గోవింద ఒకటి రెండు మూడు ఆమడొచ్చనే శీలమ్మ kondamma, అమ్మ దేవి kondamma తల్లి. గోవింద పాలుగుండ్ల పరి పట్టణానికి చేరవచ్చేనమ్మ, అమ్మ శీలమ్మ kondamma దేవి. గోవింద తలవంటి తల స్నానము చేసా శీలమ్మ kondamma, అమ్మ దేవి kondamma తల్లి. గోవింద వార వార శనివారము నాడు ఒక్క పొద్దులమ్మ, అమ్మ శీలమ్మ kondamma దేవి. గోవింద దేవుడిచ్చిన ఫలములు రెండు చేతబట్టేనమ్మ, అమ్మ శీలమ్మ kondamma దేవి. అమ్మా చెలిమనులారా, ఈ దేవుడిచ్చిన ఫలములు భోంచేసే మునుపు ఒక్కసారి మన ఇలవేల్పైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసారా తలుచుకొని తర్వాత ఫలములు భోంచేదేమమ్మా. ఆహా, నీ ఉండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై, ఏ లీలా సేవింతునో నా స్వామి, ఏ పూల పూజింతును. ఆ ఆ శ్రీ పారిజాత సుమాలెన్న పూచే, ఈ పేదారాలి మనసెంత వేచే. శ్రీ పారిజాత సుమాలెన్న పూచే, ఈ పేదారాలి మనసెంత వేచే. ఏడు కొండల పైన వేడైన స్వామి, మాపై నీ దయ చూపవా నా స్వామి, మమ్ములను కాపాడవా. ఆ దూరానైనా కనే భాగ్యమీవా, నీ రూపు నాలో సదా నిల్పనీవా. దూరానైనా కనే భాగ్యమీవా, నీ రూపు నాలో సదా నిల్పనీవా. నీ పాద సేవ మహాభాగ్యమీవా. మా పయని దయ చూపరా నా స్వామి, మమ్ములను కాపాడవా. ఆ నీ ఉండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. ఏ లీల సేవింతునో నా స్వామి, ఏ పూల పూజింతును. ఆ అమ్మా చెలిమనులారా,
తిరుమల శిఖరాల దిగి వచ్చను నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చను, తిరుమల శిఖరాల దిగి వచ్చను. మముగన్న మాయమ్మ అలివేలు మంగ, మముగన్న మాయ మా ఏంది మా ముక్కు ఇంతలా అయిందే? మైకా అమ్మాడు ఉండేదే.
ఇక్కడే బాబు.
ఏమ్మా పిలిపించింది?
బాబు తలారి, ఏమైంది బాబు నీ కళ్ళకి?
అమ్మా నిన్న రాత్రి పోలే చుక్కలేసిరి కన్నల్లా అందరికీ నోట్లేనేమో, నాకు ఎంట్రో నమ్మకు తొలవని కన్నల్లా వేసినారు మాకు. నిన్న పొద్దున్నే వేసినారు, ఒక గంట సేపు తిరగకూడదంటమ్మా.
ఒక గంట సేపేనా బాబు? ఒక గంట కాదు, ఒక దినమే మారిపోయింది. ఆ అద్దాలు తీసి పక్కన పెట్టించి మా ఇక్కడ చూడు బాబు.
తీసేయిచ్చినా
ఆ
ఇప్పుడు బాగా కనపడతాండ అమ్మా,
ఇంకేమి
ఇద్దా బాగా కనపడుతుంది వెంకటరమణమ్మ. ఏమ్మా పిలిపించింది
బాబు? అలాగే తెలుపుతాను, ఆలకించు బాబు.
తెలపవమ్మా.
దేవుడిచ్చిన ఫలములు భోంచేసి ఈ పాలగుండ్ల పరిపట్నమును పవలించి ఉన్న సమయమున నాకు ఒక చిన్న కలాకపడి ఉన్నది బాబు.
ఆహా, సమయమున ఎటువంటి కలగన్నావు తల్లి?
అలాగే తెలుపుతాను, ఆలకించు బాబు. ఆహా, కలలో గంటి నేను కలలే కంటి తలారివాడా నేను కలలే కన్నాను.
ముట్టుకొన్నల తలారి వాడా
గోవిందా ముట్టి గుడ్డాలు ఆ పురటి గుడ్డాలు ఆ కలలే కన్నాను. అమ్మ నా చెలియాలారా.
ముట్టుగుడ్డలు పురుటుగుడ్డలు కలలే గన్నాను అమ్మ తలారి వాడా.
గోవిందా బాలులు గేటి బంగారి తొట్టిండ్లి కలలే కన్నాను. అమ్మ నా చెలియాలారా.
పాలలోగిన బంగారు తొట్టిన్లే కలలే గన్నాను తలారి వాడా.
గోవిందా పాలు దాపిన పాలాడి రామా కలలే కన్నాను. ఒరి తలారి వాడా.
పాలు దాపిన పాలాడి నేను కలలే గన్నాను ఆ మంత్రి సేతురుడా.
బాబు తలారి, ముట్టి గుడ్డలు పురటి గుడ్డలు బాలులోకే బంగారు తొట్టిండ్లి పాలు దాపిన పాలాడి ఇటువంటివన్నీ నా కలలో అగపడి ఉన్నాయి కదా బాబు.
అదేమిటమ్మా? సరే, తొట్లి పాలాడి ఇటువంటి కలలు కన్నావంటే ఆ పరమాత్ముడు నీ కోరిక మెచ్చి సంతానం ఇచ్చినట్టే తల్లి.
అవును బాబు. బాబు తలారి, అలాగే నాకు ఇప్పుడు కొన్ని ఫలాలు తినాలని పడుతుంది కదా బాబు.
అమ్మా, అవి ఎటువంటివమ్మా?
అలాగే వివరిస్తాను, ఆలకించు బాబు.
సరే,
ఆహా మామిడి ఫలముల పైన మనసాయ నోరి బాబు,
మామిడి పొలముల పైన మనసాయ నాకు బాబు,
మట్టి పెళ్ళాల పైన మెదలాడే నాది మనసు,
మట్టి పెళ్ళాల పైన మనసాయ నాకు బాబు,
కర్రీ బొగ్గుల పైన కదలాడే నాది మనసు,
కర్రి బొగ్గుల పైన కదిలాడ నాది మనసు,
మనసాయ మనుసాయ మనసాయ నాకు బాబు.
మనసాయ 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 నాకు బాబు.
బాబు తలారి,
అమ్మా
మామిడి పొలముల పైన కర్రీ బొగ్గుల పైన మట్టి పిల్లల పైన తినాలని మనసు అవుతుంది కదా నాకు ఇప్పుడు.
అవును సరే, ఆ ఇటువంటి కలలు కన్నావు, ఇటువంటి ఆశ కలుగుతుందంటే నీకు ఎన్ని ఎన్నెళ్ళు అయిందమ్మా?
ఇటువంటి నిన్ను మాసాలు అయిందో అడుగుతున్నావు కదా, అలాగే వివరిస్తాను, ఆలకించు బాబు.
అవునమ్మా.
ఆహా ముదుముగా వినరా బాబు మూడొక్క మాసములు, వేడొకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
వేడుకతో వినర బాబు ఏడొక్క మాసములో,
తొందరగా వినరా బాబు తొమ్మిది మాసములు.
తొందరగా వినర బాబు తొమ్మిది మాసములో.
బాబు తలారి, నాకు ఈ తొమ్మిది మాసాల నుండి పదొక్క మాసంలోకి ప్రవేశిస్తున్న వేళ ఎలా ఉన్నదో తెలిసి ఉన్నదా?
అమ్మా నిండి వేళ ఎలాగుందమ్మా?
నచ్చన్నే ఓయమ్మ నడుము చానే ఓయమ్మా నడుము నచ్చానే.
తెలియా
ఓయమ్మ నడుము
ఓయమ్మ నడుము నచ్చనే.
ఆహా అంతకంతకు నొప్పి మిన్న ఆ అంతకంతకు నొప్పి
మెండాయ కుడి తొక్క
చలియా ఓయమ్మ నడుము నచ్చానే.
ఓయమ్మ నడుము నచ్చనే.
బాబు తలారి తాలా జాలాను ఏను ఏమి చేతును
అదేమిటమ్మా? చాలా చాలాను ఏమి చేతునోయమ్మా,
బాల నొప్పులు నాకు బలు భారమాయనయ్యా.
బాల నొప్పులు నాకు బలబార మాయనయ్యా,
ఆ బిడ్డ నొప్పులు నాకు బలు భారమాయనయ్యా.
బిడ్డ నొప్పులు నాకు బలబార మాయనయ్యా.
తలారి బాల నొప్పులు భారం అవుతున్నాయి, బిడ్డ నొప్పులు అతి భారం అవుతున్నాయి కదా బాబు.
అదేమిటమ్మా? సరే, అవునమ్మా, వెళ్ళి
నీవెక్కడైనా వెళ్ళి ఒక మంత్రసానమని పిలుచుకొస్తావా బాబు?
కడుపే లేదు కదా నీ మగమ్మయ్య, కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చిందా?
ఒక్క నిసుర్రా లోగడు పంటే.
ప్రెగ్నెంటా?
అవును తలారి.
ఎట్లమ్మా?
అమ్మా.
నా నాకే నాకే.